క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క నా శక్తి కలిగినటువంటి నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ఒక స్త్రీని జ్ఞాపకం చేసుకుందామండి. ఆమె పేరు సెరూయా. ఈమె మరి పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 26 5వ వచనంలోను 6వ వచనంలోను, మరి రెండవ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం నుంచి 18వ వచనంలోను, మరియు మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయం 7వ వచనంలోను, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనంలోను, మరియు రెండవ సమూయేలు గ్రంథము 17 25వ వచనంలోను, మరి మొదటి దినవృత్తాంతంలో 2:16లో కనపడినట్లుగా ఉన్నది. సెరూయా మరి ఏమికి ముగ్గురు కుమారులు కలరు. మరి ఈ యొక్క కుమారులు ఒకరి పేరు యోవాబు, రెండవ వాని పేరు మరి అబీషై, మూడవ వాని పేరు మరి ఆశాహేలుగా కనపడుతూ ఉన్నారు. వీరు ముగ్గురు కూడా మరి యుద్ధములో మరి వీరులుగా ధీరులుగా కనపడుతున్నారు. మరియు సైన్యాధిపతులుగా మరి యుద్ధం చేసేవారుగా మరి కనపడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క సెరూయా యొక్క జీవితంలో మరి లక్షణాలు ఏమిటి, తన యొక్క జీవితంలో మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమిటంటే, ఒకటి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా కనపడుతూ ఉంది. మరియు దేవుని బిడ్డల్ని తన యొక్క బిడ్డల్ని మరి దేవుని యొక్క భక్తిలోనూ మరి భయముతోటి పెంచినటువంటి స్త్రీగా కనపడతా ఉంది. మరియు మరి ఇశ్రాయేలు రాజు అయినటువంటి దావీదు మహారాజునికి మరి సహాయకులుగా మరి ఉన్నట్టు మరి ఉంచినట్టుగా కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనము మన యొక్క బిడ్డల్ని ఎలాగ పెంచుతున్నాము? వీరుల వలె పెంచుతున్నామా? దేశభక్తిగా దేశం పట్ల మరి భక్తి భయం కలిగినటువంటి వారుగా పెంచుతున్నామా? ప్రేమించేవారుగా పెంచుతూ ఉన్నామా? ఏమైతే దేశమును మరి దేశభక్తి నేర్పింది చిన్నప్పటి నుంచి కూడా, మరియు దేవుని యందు భయభక్తులుగా నేర్పింది ఏమే మరి సెరూయా. సెరూయా యొక్క మరి జీవితంలో మరి ఆమె ఒక దేవుని పట్ల మంచి కార్యములను మరియు ఒక సాధనముగా వాడబడింది. ఆమె కాకనే మరి తన యొక్క ముగ్గురు కుమారులు కూడా దేవుని చేతిలో వాడబడినట్టుగా కనపడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క కుటుంబము దేవుని చేతిలో వాడబడతా ఉందా? దేవుని యొక్క బిడ్డలకి దైవజనుల పట్ల మరి భయభక్తులు కలిగి ఉంటున్నామా? మనమందరం కూడా దేవుని యొక్క చిత్తమును ఎరిగినటువంటి కుటుంబముగా కనపడుతూ ఉందా? ఈ యొక్క సెరూయా యొక్క కుటుంబము దేవుని పట్ల భయభక్తులు కలిగినటువంటి కుటుంబంగా వర్ధిల్లినట్టుగా కనపడతా ఉంది.
మరియు ఈమె ఎవరో కాదు, మరి దావీదు మహారాజు యొక్క అక్క అయినటువంటి సెరూయా. ఈ యొక్క మరి సెరూయా తన యొక్క తమ్ముడైనటువంటి దావీదును మరి ప్రేమించింది. మరియు ఆయన యొక్క యోగక్షేమాలు తెలుసుకోవటానికి, తన యొక్క ప్రాణరక్షణ కొరకు, మరి తన యొక్క రాజ్యం కొరకు మరి ఈ యొక్క ముగ్గురు బిడ్డలను కూడా మరి చిన్నప్పటి నుంచి తన యొక్క మేనమామను ఎలాగ చూసుకోవాలి, ఎలాగ యుద్ధంలో మరి ఆ శత్రువుని గెలవాలి అనేది, దావీదు మహారాజుకి మరి ఎలాగ సహాయముగా ఉండాలనేది తన యొక్క అయినటువంటి సెరూయా తన ముగ్గురు కుమారులు ఒక ధీరులుగా, వీరులుగా, మరి దేశభక్తి కలిగిన వారిగా, దేవుని పట్ల విశ్వాసం కలిగిన వారిగా పెంచినట్టుగా కనపడతా ఉంది. ఈ సమయంలో నీవు కూడా ఒక సెరూయా వలె మరి నీ బిడ్డల్ని ఇలాగనే పెంచడానికి సిద్ధపడు. ఎందుకనగా దేవుని యొక్క రాకడొస్తుంది కనుక ప్రతి ఒక్కరం కూడా ఆయన ముందు మోకాళ్ళుని ప్రార్థించే వారముగా, మరి నిత్య జీవానికి వెళ్ళే వారముగా, మనమే కాదు మన బిడ్డలు కూడా మరి ఆ యొక్క పరలోక రాజ్యములో చేరటానికి మనం సిద్ధపరచుదామండి. ఎందుకంటే తల్లి యొక్క బాధ్యత మరి కుటుంబంలో ఎక్కువగా మరి కనపడతా ఉంది. కనుక ఈమె తన భర్త ఉన్నాడు కానీ ఆయన యొక్క పేరు వ్రాయబడలేదు. మరి సెరూయా యొక్క జీవితం గురించి వ్రాయబడింది. కనుక ప్రతి ఒక్క స్త్రీ కూడా సెరూయా వలె మరి బిడ్డలను దేశభక్తిలోను దేవుని యందు భయభక్తుల్లోనూ పెంచటానికి దేవుని యొక్క మరి చిత్తమును ఎరిగి వారి జీవితాన్ని మరి దేవుని కొరకు మరి కలిగి ఉండేవారుగా పెంచుదామని దేవుడు మరి మీ అందరిని కూడా సెరూయా వలె మరి మంచి జ్ఞానమును అనుగ్రహించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.